Welcome to my channel. నేను ఈరోజు వచ్చేసి హెయిర్కి మంచి ఆయిల్ చూపించబోతున్నానండి. అందుకు నేను కరివేపాకు తీసుకున్నాను. మళ్ళీ తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు ఒక ఐదు రెబ్బలు తీసుకున్నానండి. మనం ఈ హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గించుకోవచ్చు, ఏడు రోజులలోనే కంట్రోల్ అవుతుంది. ఈ ఆయిల్ ఎలా తయారు చేయాలనో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఈ కరివేపాకును మెత్తగా మనం పేస్ట్ మాదిరి చేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకోవాలా, ఇట్లా పచ్చపచ్చలుగా. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాము. ఒక గిన్నె తీసేసుకున్నానండి. నేను కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను, అది పారాషూట్. మనం తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పొడి వేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ గ్రీన్ కలర్ వచ్చిన దాకా మనం ఉడికించి ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. చూడండి, ఇంత గ్రీన్ కలర్లో వచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? బాయ్.